ఇది మా కాలనీలో ఉన్న పార్క్. క్లబ్ అంటాం కదా, క్లబ్ హౌస్ అని. ఇదే మా క్లబ్ హౌస్ ఎంట్రన్స్ అనమాట. మా క్లబ్ హౌస్ బిల్డింగ్ ఇలా ఉంటుంది. ఇది మా క్లబ్ హౌస్ బిల్డింగ్. ఇక్కడ నెక్స్ట్ వచ్చేప్పటికి కార్ పార్కింగ్ ఇదంతా ఇలా చేసుకోవాలి. గార్డెన్ ఇలా పెరుగుంటుంది చక్కగాను, అంత పచ్చ పచ్చగా అందంగా ఉంటుంది మొత్తం అంతా కూడా. ప్లాంట్స్ ఇవన్నీ కూడా. సో ఎక్కడక్కడ ఇట్ట తారు రోడ్లు వేసి ఇలా గార్డెన్ చేసి లోపలికి వెళ్తే జిమ్ అది ఉంటుంది. చూద్దాం అది కూడాను, మన జిమ్ అది చూద్దాము. ఇదిగోండి ఇక్కడ పిల్లలు ఆడుకోవడానికి. ఇది మా కంప్లీట్గా.